తేదీ జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు, వారం మంగళవారం. తిథి చతుర్దశి రాత్రి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. వర్జం సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై ఒక్క నిమిషాల వరకు మరియు రాత్రి పదకొండు గంటల నాలుగు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. అనుకున్న ముఖ్యమైన కార్యక్రమాలను సకాలంలో పూర్తి చేయడానికి విశేషమైన కృషి చేస్తారు. పెట్టుబడులు, కీలకమైన చర్చలు, ముఖ్యమైన ప్రయాణాల్లో నిదానంగా వ్యవహరించండి. మేషరాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కార్తికేయ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. మీలోని సృజనాత్మకత వెలుగు చూస్తుంది. వృత్తి ఉద్యోగాల పరంగా మీ స్థాయి యథాతథంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారస్తులకు మినహా ఇతరులకు అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం శుభదాయకం. Mithuna Rasi. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. పలువురు ప్రశంసించే విధంగా మీ నడవడిక ఉంటుంది. అనుకూల ఫలితాలు ఎక్కువగా సాధించడానికి చాలా కృషి చేస్తారు. మిథున రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. మనోధైర్యం, ఆత్మవిశ్వాసం పెంపొందించుకుంటారు. ముఖ్యమైన కార్యక్రమాల్లో నిదానంగా వ్యవహరించండి. ఆర్థికంగా పూర్తి స్థాయిలో కాకపోయినా కొంతవరకు ఊరట కలిగించే విధంగా ఉంటుంది. కర్కాటక రాశివారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. పరోపకార బుద్ధి కలిగి ఉంటారు. అన్ని విషయాల్లో అదృష్టానికి, శుభానికి దగ్గరగా జీవితం నడుస్తుంది అనే విధంగా ఉంటుంది. మీ మంచితనాన్ని చేతగానితనం అనుకున్న వారికి తగిన విధంగా బుద్ధి చెబుతారు. సింహరాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సుబ్రహ్మణ్య కవచ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. దూర ప్రయాణాల్లో నూతన పరిచయాలు పెరుగుతాయి. వ్యాపారపరంగా లాభాలు రొటేషన్ పద్ధతిలో ఉంటాయి. కన్యా రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi. ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి తాత్కాలికంగా బయటపడగలుగుతారు. సంతానం యొక్క యోగక్షేమాల పట్ల అధిక శ్రద్ధ కనబరచవలసి వస్తుంది. కార్యాలయంలో పనిభారం అధికంగా ఉంటుంది. తులారాశివారు హనుమాన్ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ ఆంజనేయ స్తుతిని పఠించడం శుభదాయకం. Vruschika Rasi.
పరిస్థితులకు లోబడి ఇష్టం లేకపోయినా సరే కొన్ని పనులను పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాల పరంగా స్వల్పమైన ఇబ్బందులు తప్పకపోవచ్చు. కొంత ఓర్పు, సహనం కలిగి ఉండాలి. వృశ్చిక రాశివారు హనుమాన్ సింధూరాన్ని ధరించడం, హనుమాన్ చాలీసాను పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. మీ ప్రణాళికల్లో మార్పులు చేర్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ధనుస్సు రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. క్రయ విక్రయాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. మకర రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. ఉద్యోగాల్లో కొంత ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి. రాజకీయాల పట్ల ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తారు. మిత్ర బృందాలను మరింతగా విస్తరింపజేస్తారు. రుణాలను కొంతవరకు తీరుస్తారు. కుంభరాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. వృత్తి ఉద్యోగాల పరంగా సంతృప్తికరమైన ఫలితాలు పొందుతారు. శుభకార్యాలకు సంబంధించిన చర్చలు పురోభివృద్ధిలో ఉంటాయి. వ్యక్తిగత హోదా పెంపొందుతుంది. Meena Rasi వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, యంత్రోద్ధారక హనుమస్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.